గుమ్మడికాయ వడియాలు పెట్టడం ఎలా అనేది చూడండి ఫ్రెండ్స్. మనం ఒక గుమ్మడికాయ తీసుకున్నాం, అవి పగలగొట్టుకుంటున్నాం, కట్ చేసుకుంటున్నప్పుడు ఒక కాయ తీసుకుని కట్ చేసుకుని ముక్కల కింద సన్నగా తరుక్కోవాలి. వడియాలకి ఏ సైజు అంటే ఆ సైజు మనం కట్ చేసుకుంటున్నాం ముక్కల్ని. మనం మొత్తం అంతా కాయ తరుక్కున్న తర్వాత ఇందులోకి ఉప్పు వేసుకుంటున్నాం. వాటర్ ఊరాలని మనం ఉప్పు వేసుకుంటున్నాం. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా మనకి బయటకు వచ్చేయాలి. పసుపు కూడా వేసుకుంటున్నాం. ముక్కలన్నిటికీ కూడా మొత్తం ఉప్పు పసుపు పట్టేటట్టు మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. కలుపుకుంటే వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. చూసారా వాటర్ ఎలా వస్తుందో. ఈ నైట్ అంతా కూడా మనం మూట కింద కట్టేయాలి. ఇందులో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేయాలి. నైట్ అంతా ఉంటే పొద్దుట మనం తీసుకోవచ్చు. మొత్తం వాటర్ అంతా కూడా బయటకు వచ్చేయాలి. దాని మీద మనం వెయిట్ పెట్టాం నైట్ అంతాను, పగలు తీసుకుంటాం. చూసారా పొద్దుట మార్నింగే మనకి ఎలా వచ్చినాయి చూద్దాం. వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది, బయటకు వచ్చేసింది వాటర్. పచ్చి అనేది తడి అనేది ఉండకూడదు. చూసారా ఎలా పొడిగా వచ్చిందో. మనం అయినా ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో పెడుతున్నాం, వాటర్ ఏమైనా ఉన్నదేమో అనేది. వాటర్ అది ఉండకూడదు. ఒక అరగంట మనం ఎండలో పెట్టుకోవాలి. దీంట్లో కావాల్సింది మనం ఒక కేజీ మినప్పిండి కలుపుకుంటున్నాం. కేజీ పిండిలో మనకు సరిపడా ఎంత కావాలంటే ఎండుమిర్చి అంత ఎండుమిర్చి మనం మిక్సీ ఆడుకుని గుండా కింద కలుపుకుంటున్నాం. సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మొత్తం అంతా మనం బాగా కలుపుకోవాలి.
మొత్తం అంతా కలిపిన తర్వాత ఎలా వచ్చింది, మనం వడియాలు పెట్టుకోవడానికి రెడీగా ఉంది. ఇప్పుడు మనం క్లాత్ పెట్టుకుని దాని మీద వడియాలు పెట్టుకోవాలి. గుమ్మడి వడియాలు ఇలా వచ్చినాయి. ఒక ఐదు రోజులు, ఒక నాలుగు రోజులు ఎండితే బాగా మనం వేపుకోవటానికి అది బాగుంటాయి. బాగా ఎండి ఇప్పుడు ఒక నాలుగైదు రోజులకి మనం ఇప్పుడు వేపుకోవచ్చు. మనం ఒక కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుంటున్నాం. గుమ్మడి వడియాలు బాగా ఎండిపోయినాయి కదా, మనం ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి బాగుంటాయి. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్.